మా రజనీ మేడం గారి మీద మాజీ మంత్రిని చిలకలూరిపేట సమన్వయకర్త అయినటువంటి మా రజనీ మేడం గారి మీద ఎవరో దారిని పోయే దానాయిలు ఐదు కోట్లు ఇచ్చామని ఒకడు, మూడు కోట్లు ఇచ్చామని ఒకడు, ఇక వారి నోటికి ఏ ఫిగర్ వస్తే ఆ ఫిగర్ చెప్పుకుంటా ఆయన వాళ్ళ పియ్యలకి ఇచ్చాం డబ్బులు, వాళ్ళకి ఇచ్చాం వీళ్ళకి ఇచ్చామని చెప్తున్నారు. కానీ వాళ్ళు చెప్తున్న సంవత్సరం చూసుకుంటే రెండు వేల ఇరవైలో ఎప్పుడో ఇచ్చామని చెప్తున్నారు. రెండు వేల ఇరవైలో భారతదేశం మొత్తం కరోనాతో అట్టుడికిపోతూ ఉంటే అలాంటి టైంలో మా మేడం గారు చిలకలూరిపేటలో ఎమ్మెల్యేగా ఉండి ఎన్నో అయి పేద ప్రజలకి అసలు బయటికి రాని పరిస్థితుల్లో మెడిసిన్స్ పంచ నియోజకవర్గం మొత్తం ఆమె ఆదేశానుసారం మేము కూడా గ్రామాల్లోని అన్ని అన్ని గ్రామాల్లో అన్ని మండలాల నాయకులందరం కూడా మేము ఆ సేవా కార్యక్రమాల్లో మునిగిపోయి ఉంటే ఎవడో రెండు వేల ఇరవైలో మేము ఐదు కోట్లు ఇచ్చాం అనగానే నిన్న మీడియా సమావేశం మీ మీడియాకి ఇచ్చి మేము మేడం గారికి డబ్బులు ఇచ్చామని చెబుతున్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, వైఎస్ఆర్సీపీ జిల్లా అధికార ప్రతినిధిగా ఈ విధమైన తప్పుడు ఆరోపణలు, ఇవి ఈ విధమైన తప్పుడు ఆలోచనలు మేడం గారి మీద ఇట్లా చెప్పుకుంటా పోతే భవిష్యత్తులో మీరు చాలా పర్యవసానాలకు లోనవ్వాల్సి వస్తుంది. మేడం గారితో ఎంతోమంది ఫోటోలు దిగుతూ ఉంటారు. మేడం గారికి రెండు రాష్ట్రాల్లో అభిమానులు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి మేడం గారు నాకు సెల్ఫీ కావాలంటారు, మేడం గారు ఓ ఫోటో దిగుతూ ఉంటారు. ఏదో ఒక ఫోటోని అడ్డం పెట్టుకొని ఈ విధంగా తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటే దాన్ని అడ్డం పెట్టుకొని మా ప్రత్యర్థులు మేడం గారి మీద బురద చల్లటం కోసం మీడియాలను అడ్డం పెట్టుకొని మేడం గారి మీద ఈ విధంగా అవాకులు చవాకులు పేలటం మంచిది కాదు. ఇదే విధంగా ఇదే పద్ధతి కనుక కొనసాగిస్తే మేము కూడా ఆయా పార్టీలని ఆయా నాయకులను కూడా విమర్శించాల్సి వస్తుంది. ఎవరో పైరవీలు చేసుకునే వాళ్ళు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ ఫోటోలు చూపించి వాళ్ళకి డబ్బులు వాళ్ళ ఉద్యోగాలు ఇప్పిస్తాం, వీళ్ళకి ఉద్యోగాలు ఇప్పిస్తాం అని వాళ్ళు డబ్బులు తీసుకున్న దానికి మేడం గారికి అంటగట్టడం అది మంచి పద్ధతి కాదు. ఇదే విధంగా కనుక కొనసాగితే మేము హెచ్చరిస్తున్నాం అన్ని పార్టీల వారిని, మేడం గారి మీద ఎటువంటి ఆధారాలు లేకుండా ఇలాంటి మాటలు కనుక మాట్లాడితే మేము తదుపరి తీసుకోబోయే లీగల్ చర్యలకి మీరంతా బాధ్యత వహించాల్సి వస్తుంది. ఈ విషయం మీద ఇక ఈ రోజు నుంచి ఏదైనా సరే మేడం గారి మీద బురద చల్లే కార్యక్రమం ఎవరు చేసినా, అవతల పార్టీ వాళ్ళు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మేము సహించేది లేదు. మేడం గారిని ఏ విధంగా కాపాడుకోవాలో, మేడం గారిని ఏ విధంగా ఎలివేట్ చేసుకోవాలో, మేడం గారిని ఏ విధంగా ప్రమోషన్ చేసుకోవాలో మా కార్యకర్తలందరికీ తెలుసు. మేడం గారికి డబ్బే పరమావధి అనుకుంటే వందల కోట్లు సంపాదించుకొని ఎక్కడ అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుకొని ఇక్కడికి వచ్చి ప్రజాసేవ చేయాల్సిన అవసరం లేదు. ఇంకో నాలుగు సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టుకుంటే ఒక ఒక వెయ్యి కోట్లు సంపాదించుకోవచ్చు. ఇక్కడికి వచ్చి మీ అందరి చేత మాటలు అనిపించుకొని వెయ్యికి అరవైకి కోటికి అరకోటికి చేయాల్సిన పరిస్థితి మేడం గారిది కాదు. ఇది మిగతా నాయకులు, మిగతా పార్టీ నాయకులు కూడా దృష్టిలో ఉంచుకొని ఇట్లాంటి బురద జల్లే కార్యక్రమాలు ఏమంటే మానుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై.